Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవుడు తన కృపచేత ఇంతవరకు మనందరినీ కాచి కాపాడుతూ మరొక్కసారి ఈ విధంగా మీ మధ్యలోనికి రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారా? మీ కుటుంబస్తులందరూ క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థించే అవకాశము దేవుడు మాకు అనుగ్రహించాడు. ఎంతోమంది ప్రార్థన సహాయం కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా వ్యక్తిగత అవసరతల నిమిత్తమై, ఆ శరీర బలహీనతల నిమిత్తమై, ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ అటువంటి ఇబ్బందులను గూర్చి ప్రార్థించమని కోరుతూ ఉన్నారు. సరే, తప్పకుండా ప్రార్థిస్తాము. దాంతోపాటు ముఖ్యంగా మీ ఆత్మీయ అవసరత కూడా మాకు తెలియచేయండి. దేవుని వాక్యము చేత మీరు ఏ విధంగా బలపడుతున్నారు, దేవుని వాక్యం మిమ్మల్ని ఏ విధంగా ఆత్మీయంగా పురికోల్పుతుంది, ఆ విషయాలు మాతో పంచుకుంటే గనక మేము ఇంకా సంతోషిస్తాము, ప్రభునందు ఆనందిస్తాము, దేవునికి కృతజ్ఞత చెల్లించగలుగుతాము. ఎందుకంటే గొప్పతనము మనది కాదు, మాది కాదు, నాది కాదు, కానీ గొప్పతనం అంతా దేవుని వాక్యాన్ని వాక్యం యొక్క గొప్పతనమే. దేవుని వాక్యానికి ఉన్న శక్తి అటువంటిది. కాబట్టి దేవుని వాక్యము మీ జీవితాల్లో ఏ విధంగా కార్యము జరిగిస్తుందో ఆ విషయాన్ని మాతో తెలియజేయగలిగితే మేము ఇంకా సంతోషిస్తాము. కాబట్టి మరొకసారి మీ అందరినీ ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రేమిస్తూ, ఆదరిస్తూ, ప్రార్థిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు దేవుడు తన కృపచేత ఈ యొక్క టీవీ పరిచర్యను దేవుడు నడిపిస్తున్నాడు. ఎంతో భారభరితమైనటువంటి పరిచర్య. కేవలం ఏంటి అంటే దీంట్లో దురుద్దేశం లేదు, లేకపోతే ఎవరినో మోసం చేసే ప్రక్రియ కాదు. కొంతమంది అంటుంటారు ఇదేదో మత మార్పిడి చేసే మాఫియా అని. ఇదేది మాఫియా అసలే కాదు. ప్రజల కొరకై, ప్రజల క్షేమము కొరకై మా జీవితాలనే ప్రభు కొరకు సమర్పించుకున్నాం. లోకరీతిగా బ్రతకొచ్చు, లోకరీతిగా సంపాదించవచ్చు, లోకరీతిగా ఎంజాయ్ చేయవచ్చు, కానీ వాటన్నిటిని ప్రక్కన పెట్టి మాలాగా మేమే విధంగా రక్షించబడ్డామో మరొక వ్యక్తి కూడా ఆ విధంగా బాగుపడాలి అన్నదే ఉద్దేశం, కానీ మరి ఒకరిని మోసం చేసేది కాదు కదా. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మోసముని ఇష్టపడడు కదా కదా మోసం చేసేవాడు తన ఇంట్లో ఉండలేడని వాక్యంలో ఉంది. కాబట్టి మోసము అనేది దీంట్లో లేదు. ఇది సత్యము. సత్యమును అనేకులు గుర్తించాలి, సత్యమును నమ్మాలి. ఆ విధంగా మరి సత్యవంతులుగా జీవించి దేవుని రాజ్యానికి వారసులవ్వాలి, అంతే తప్ప మరొక ఉద్దేశం లేదని ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం కొరకు ప్రార్థించండి, సహకరించండి, మీ చేతులు చాపండి. దేవుడు మిమ్మల్ని నిజంగా ఈ కార్యక్రమం ద్వారా మరి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటే, మిమ్మల్ని ఆత్మీయంగా ఎదిగింప చేస్తూ ఉంటే ఆ ఆ యొక్క కృతజ్ఞతను మరి మీరు వ్యక్తం చేయగలరని ప్రేమతో కోరుచున్నాను. నేటి కార్యక్రమాన్ని కూడా మరి స్పాన్సర్ చేసినటువంటి మా ప్రియ సహోదరులు, ముఖ్యంగా మా గ్రామానికి మా ప్రక్కన ఉన్నటువంటి బ్రాంచ్ సంఘానికి చెందిన సహోదరి మీనా, తన యొక్క భర్త దేవదాస్ గారు, మరి వారు ప్రస్తుతము దుబ్బాక ప్రాంతంలో ఉంటూ ఉద్యోగం చేస్తూ ఆత్మీయంగా బలపడుతున్నారు. వారు మరి రెండు కార్యక్రమాలకి స్పాన్సర్ చేయడం జరిగింది. కాబట్టి సహోదరులు దేవదాస్ గారు, అదేవిధంగా సహోదరి మీనా గారు, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని గొప్పగా దీవించును గాక. దేవుడు మీకు ఇచ్చినటువంటి ముగ్గురు బిడ్డలను కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదించును గాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. నేడు మనం ధ్యానించబోయే అంశం ఏంటంటే, మనము నీతిమంతులమని ఏ విధంగా తీర్చబడగలము అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనము నీతిమంతులమని ఏ విధంగా తీర్చబడగలము, మనం పరిశుద్ధులమని లేకపోతే నీతిమంతులమని ఏ విధంగా తీర్చబడగలము? ఈరోజు ప్రస్తుతము అందరి ఆశదే. లోకంలో మరి ఆ భక్తి విషయంలో చాలామంది ఒక ఆకాంక్ష కలిగి ఉన్నారు, వాంఛ కలిగి ఉన్నారు. చాలా మంచిది. మన దేశంలో కూడా భక్తి, దేవుని పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండడము అన్నది నిజంగానే అభినందించదగినటువంటి విషయమే. దేవుని మీద ప్రేమ, దేవుని మీద ఆ వాంఛ, ఆకాంక్ష కలిగి ఉండడము, తృష్ణ కలిగి ఉండడము చాలా మంచిది. ఈ విధంగా ఏమి చేయుట ద్వారా మనం నీతిమంతులముగా, అంటే పాపం లేని వాళ్ళముగా, పరిశుద్ధులముగా ఏ విధంగా తీర్చబడగలము అన్నది మనం ధ్యానం చేసుకుందాం. లోకంలో నీతిమంతులముగా తీర్చబడడానికి ఎంతోమంది తాపత్రయపడుతున్నారు, పరిశుద్ధులుగా తీర్చబడడానికి తాపత్రయపడుతున్నారు కదా. మరి ఆ పాపంలో నుండి, చెడులో నుండి విడుదల పొంది కదా పాపం లేని వ్యక్తులముగా బ్రతకాలి అనే ఆశ అందరూ కలిగి ఉన్నారు. కానీ మరి సరి అయినటువంటి అవగాహన లేక ఎంతోమంది తప్పు త్రోవలో నడుస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. సరే, పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో దాంట్లో నుండి క్లుప్తంగా కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. మనము నీతిమంతులమని ఏ విధంగా తీర్చబడగలుగుతాము, దేని ద్వారా తీర్చబడగలుగుతామన్నది ఆ రోమా పత్రిక మూడో అధ్యాయంలో మరి ఇరవై నుండి ఇరవై ఆరు వరకు ధ్యానం చేద్దాం. మరి ఎక్కువ వచనాలు ఉన్నాయి, అయినప్పటికీ క్లుప్తంగా సాధ్యమైనంత సంక్షిప్తంగా మనం ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇరవై వచనం, రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
ఈ ఈ భాగాన్ని చదువుతూ ఉంటే గనక దేని ద్వారా మనం నీతిమంతులమని తీర్చబడగలుగుతాం, దేని ద్వారా నీతిమంతులముగా తీర్చబడలేము అన్న విషయాన్ని కూడా, అంటే పాజిటివ్గా ఇటు నెగిటివ్గా రెండు రకాలుగా కూడా చెప్పబడింది. మొట్టమొదటి విషయాన్ని చూద్దాం. ఇక్కడ ఏమన్నాడంటే, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఈరోజు నీతిమంతులుగా తీర్చబడడానికి, పాపంలో నుండి విడుదల పొంది పరిశుద్ధులుగా తీర్చబడడానికి ఎంతో మంది క్రియల మూలముగా ప్రయత్నం చేస్తున్నారు. క్రియలు గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులనే కాదు, క్రైస్తవేతరులైన ఎవరైనా ఆధ్యాత్మిక చింతన అనేది అందరిలో వచ్చింది. ఆధ్యాత్మికంగా ఎదగాలి, భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి, భక్తి చేయాలి, దేవునికి దగ్గర అవ్వాలి, మోక్షం చేరాలి, ఇటువంటి ఆకాంక్ష అందరిలో వచ్చింది. దానికోసం ఎంతో ప్రయాసపడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. ఈ మధ్యలో మనం చూస్తున్నాం ఎంతో మంది దాని కొరకు ప్రయాణాలు చేస్తున్నారు, ఎంతో దూరం వేరే రాష్ట్రానికి వెళ్ళి కదా పరిశుద్ధులుగా తీర్చబడ్డానికి, నీతిమంతులుగా తీర్చబడ్డానికి, పాపంలో నుండి విడుదల పొందడానికి, పాపము కడుక్కోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, వాక్యమేమని సెలవిస్తుందంటే ఆ ధర్మశాస్త్ర మూలముగా, నిజమే, ఆనాడు దేవుడు మోషే ద్వారా మరి ధర్మశాస్త్రమును ఇవ్వడం జరిగింది. ధర్మశాస్త్రం ఏం చెప్పింది అంటే, ఒక వ్యక్తి ఒక పాపము చేస్తే, ఒక తప్పు చేస్తే దానికి శిక్ష ఏంటి కదా, దానికి ఏం చెల్లించాలి, ఏ ఎటువంటి బలి చెల్లించాలి, అది ధర్మశాస్త్రం కదా. ఒక వ్యక్తి ఏ విధంగా ఉన్నాడు, ఏం తప్పు చేశాడు, పాపాన్ని చూపించింది ధర్మశాస్త్రం, కానీ పాపంలో నుండి విడుదలను కలిగించలేకపోయింది ధర్మశాస్త్రం. అంటే ఒక మాటలో చెప్పాలంటే అదొక అద్దం లాంటిది అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం గమనించండి, అద్దము ముందు నిలబడ్డప్పుడు, మిర్రర్ ముందు నిలబడ్డప్పుడు మన బలహీనతలు చూపిస్తుంది, మనం ముఖం మీద ఉన్నటువంటి మచ్చలు చూపిస్తుంది, మరకలు చూపిస్తుంది. కానీ ఆ అద్దము ఆ మరకలను తుడిచివేయగలదా? ఆ యొక్క బలహీనతలను తీసివేయగలదా? గమనించండి, అది మనకు చూపించింది కానీ అది తీసివేయలేకపోయింది. కానీ గమనించండి, ఏ విధంగా మన పాపానికి విడుదల దొరికింది అన్నది మనం ఆలోచన చేయాలి. అంటే మొట్టమొదటి విషయము మనము ఈ మొదటి విషయాన్ని ఆలోచన చేస్తే, ఒక వ్యక్తి క్రియల మూలముగా, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా, లేకపోతే మంచి క్రియల మూలముగా, లేకపోతే నీతి క్రియల మూలముగా, స్వక్రియలు, సొంత క్రియలు, స్వనీతితో కూడినటువంటి క్రియల మూలముగా ఒక మనిషి, ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడడు. అంటే వ్యక్తిగతమైనటువంటి ప్రయత్నము చేత ఒక వ్యక్తి పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా తీర్చబడడు అన్నది వాస్తవం. దయచేసి గమనించండి. నిజమే, ఇది ఎవరిని కూర్చో మాట్లాడే విషయం కాదు, ఇది సత్యము కదా. ఒక వ్యక్తి మరి నీతిమంతుడిగా, రైచియస్గా, రైచియస్ అంటే ఏంటి? అతనిలో పాపం ఉండకూడదు, అతనిలో పరిశుద్ధత ఉండాలి కదా. ఒక రైచియస్, గ్రీక్లో డికాయోసునే అనే మాట రాయబడింది. అంటే doing right thing is righteousness. ఒక మంచి కలిగి ఉండడం, మంచి చేయడం, మంచి జీవితాన్ని గమనించండి. ఇది అంటే క్రియల చేత కాదు. మనం చేసే క్రియలు అంటే దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా, దేవుని యొక్క త్యాగం లేకుండా, దేవుని సహాయం లేకుండా, సర్వశక్తిమంతుడు చేసినటువంటి కార్యములో మనము పాలు పొందకుండా సొంత క్రియల చేత మనము నీతిమంతులముగా తీర్చబడము. ఇది పరిశుద్ధ గ్రంథము చెప్తున్నటువంటి యథార్థమైన సత్యం. ఈరోజు నిజ దేవుణ్ణి ప్రక్కన పెట్టి పాపానికి విడుదలనిచ్చేటటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి ఆ పరిహారం ఏదైతే ఉందో, ఆ ప్రక్షాళన ఏదైతే ఉందో దాన్ని గూర్చి ఆలోచన చేయకుండా సొంత క్రియల చేత ఈరోజు ఎవరు ఏది చెప్తే అది చేస్తున్నారు. నిజమే, ఆకాంక్ష ఉంది, ఆశ ఉంది, అరే నేను విడుదల పొందాలి, ఈ మంచి పని చేస్తే నేను విడుదల పొందుతానేమో, ఈ మంచి ధర్మకార్యం చేస్తే, ఈ పుణ్యకార్యం చేస్తే, ఈ పుణ్యస్థలానికి వెళ్తే, ఇక్కడికి వెళ్ళి నేను ఏదో చేస్తే నేను విడుదల పొందగలనేమో. నిజమే, ఆశ ఉండడం తప్పు కాదు, ఆకాంక్ష కలిగి ఉండడం, ఆ తృష్ణ కొని ఉండడము తప్పు కాదు. కానీ దాని ద్వారా మనకు విడుదల దొరుకుతుందా? దాని ద్వారా మనం నీతిమంతులంగా తీర్చబడతామా? ఈరోజు చాలామంది దేవుణ్ణి ప్రక్కన పెట్టి, రక్షకుణ్ణి ప్రక్కన పెట్టి కదా, పాప ప్రక్షాళన చేసినటువంటి దేవుణ్ణి, నిజ దేవుణ్ణి ప్రక్కన పెట్టి, లోకరక్షకుణ్ణి ప్రక్కన పెట్టి, గమనించండి, సొంత క్రియల చేత. అంటే అనుకొని ఉండవచ్చు ఏంటంటే, ఈ పాస్టర్ గారు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, ఏదో మతబోధ చేసే ప్రయత్నం చేస్తున్నాడు అనే ఆలోచన ఒకవేళ మీలో ఎవరికైనా రావచ్చు. లేదు దైవ బిడ్డలారా, ఇది సత్యము అన్నది మనం గ్రహించాల్సినటువంటి విషయం. గమనించండి, ఇక్కడ క్రియల మూలమున కాదు, క్రియల మూలముగా నీతిమంతులముగా తీర్చబడలేము. మనకు ఆ ఆ విషయము ఆ ఎఫెసీలకు రాసిన పత్రికలో చాలా క్లియర్గా రాయబడింది. ఎఫెసీ రెండో అధ్యాయము తొమ్మిదో వచనం చూస్తే, అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడనూ అతిశయపడ వీలు లేదు. రక్షణ అనేది కదా, పాపక్షమాపణ అనేది, లేకపోతే ఆ నీతిమంతులముగా తీర్చబడ్డం అనేది క్రియల మూలముగా జరిగే ప్రక్రియ కాదమ్మా. గమనించండి, క్రియల మూలమున కాదు అన్నది మనము మొదటిగా గుర్తించాలి. దాన్ని ప్రక్కన పెడితే గనుక ఇరవై ఒకటిలో ఏమన్నాడు, ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా, అనగా అది కాకుండా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది. దేవుని నీతి, మన నీతి కాదు, దేవుని నీతి బయలుపడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. ఇక్కడ నేను సంబోధిస్తున్నటువంటి సంబోధన కాదు, నేను ఆ వ్యక్తిని ప్రస్తావించడం లేదు. యేసుక్రీస్తును గూర్చినటువంటి ప్రస్తావన నేను చేస్తుంది కాదు. పరిశుద్ధ గ్రంథంలో ప్రభు తన యొక్క గ్రంథంలో రాసినటువంటి యథార్థమైన సత్యం ఏంటంటే, ఆ ఆ నీతిమంతులముగా ఏ విధంగా తీర్చబడగలము అంటే యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి. హల్లెలూయా. ధర్మశాస్త్రం ద్వారా, క్రియల ద్వారా మనం నీతిమంతులమని తీర్చబడలేం. నీ సొంత క్రియల చేత, నీ ధర్మకార్యాల చేత నీ నీ యొక్క పుణ్యకార్యాల చేత కదా మనం నీతిమంతులముగా తీర్చబడలేం. అవి చేయాలి కదా, అవి చేయాలి. మరి మంచి పనులు చేయడం తప్పు కాదు, అది తప్పు అని నేను అనడం లేదు. కానీ దానితో మనం నీతిమంతులంగా తీర్చబడలేం. మన నీతి క్రియలు దేవుని దృష్టిలో మురికి గుడ్డలు అని వాక్యంలో మనం చూస్తాం. కానీ దేవుని ద్వారా మనకు దొరికిన నీతి, దేవుని ద్వారా క్రీస్తు యొక్క త్యాగము ద్వారా మనకు దొరికిన నీతి, ఆయన మనల్ని తన త్యాగం ద్వారా నీతిమంతులుగా తీర్చాడు కదా. He declared us as righteous కదా. ఆయన మనల్ని నీతిమంతులు అని డిక్లేర్ చేశాడు. గమనించండి, ఎందుకు, ఎవరి ద్వారా అంటే ఆయన యొక్క త్యాగం ద్వారా. ఇక్కడ మనము ఏ విధంగా నీతిమంతులమని తీర్చబడగలము అని రెండో విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తునందలి విశ్వాస మూలముగా, దేవుని అందలి విశ్వాసం, క్రీస్తునందలి విశ్వాసం, నమ్మకం. You must have faith in Christ Jesus. యేసులో మన విశ్వాసం, నమ్మాలి ఆయనను, యేసును నమ్మాలి. ఎందుకంటే ఆయనలో మోసము అనేది లేదు, ఆయనలో అన్యాయము అనేది లేదు. ఇది కల్పిత కథ కాదు. యేసు ప్రభుల వారు కల్పిత పాత్ర కాదు. ఆయన ఆయన చరిత్రలో ఉన్నటువంటి దేవాతి దేవుడు, రక్షకుడిగా, దేవుడు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనుషులను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు విడుదల కోరుతున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా కదా, మనలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యతిరేక భావనను ప్రక్కన పెట్టి, ఈ వ్యక్తి చెప్తున్నది, ఈ పరిశుద్ధ గ్రంథము చెప్తున్నది వాస్తవమేనా అనే పరిశీలన, పరీక్ష మనము చేయాలి, తప్పకుండా చేయాలి. నిజమేనా యేసుక్రీస్తు చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తేనా? ఆయన పాప పరిహారము కొరకై, పాప ప్రక్షాళన కొరకై ఆయన ఏమైనా చేశాడా? చేసిందేమైనా చరిత్రలో ఉందా? గమనించండి దేవుని బిడ్డలారా కదా, మనం ఏ విధంగా నీతిమంతులమని తీర్చబడగలము? మనం ఏమీ చేయనవసరం లేదు, కానీ ఆయన యందలి విశ్వాసం కలిగి ఉండాలి, ఆయనను నమ్మాలి. ఎవరైతే ఆయన నమ్ముతారో, ఎవరైతే ఆయనందు విశ్వాసం ఉంచుతారో, అయ్యా నువ్వు నా కొరకై ఈ లోకానికి వచ్చిన రక్షకుడవని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయనను నమ్మి ఆయనను హృదయంలోనికి స్వీకరిస్తారో వారిని దేవుడు నీతిమంతులుగా తీరుస్తాడని వాక్యంలో రాయబడిన యథార్థమైన సత్యం. ఈ సత్యాన్ని నమ్మాలి, మనందరం కూడా నమ్మాల్సిన విషయం. గమనించండి దేవుని బిడ్డలారా. అంతేకాదు, కింద కూడా మనం ఇరవై ఆరు వచనంలో కూడా అదే ప్రస్తావన, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా అన్నాడు. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయన ఆయన కార్చినటువంటి ప్రశస్తమైన అమూల్యమైనటువంటి రక్తమునందు. అవును, గమనించండి, రక్త ప్రస్తావన ఎందుకు వచ్చింది, రక్తమును గూర్చిన ప్రస్తావన ఎందుకు వచ్చిందనే ఆలోచన మనలో రావచ్చు. గమనించండి దేవుని బిడ్డలారా, హెబ్రీలకు రాసిన పత్రికలో మనం చాలాసార్లు చూస్తాం, తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదని సామాన్యముగా చెప్పవచ్చు. ఎన్నోసార్లు ఈ మాట మనం చూస్తూ ఉంటాం. నిజమే, పాపము ఎంత భయంకరమైనది అంటే, పాపము ఎంత శక్తి గలది అంటే, పాపము ఎంత ప్రభావము గలది అంటే, గమనించండి, రక్తము చిందించకుండా పాపములో నుండి విడుదల లేదు కదా. రక్తము అంటే ప్రాణము. ఒక వ్యక్తి ప్రాణానికి కదా దేవుడు తన ప్రాణమును ఇవ్వాల్సి వచ్చింది, తన రక్తమును చిందించాల్సి వచ్చింది కదా. గమనించండి దేవుని బిడ్డలారా, దాని యందు మనం విశ్వాసం ఉంచాలి. ఈరోజు వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఆ యేసునందలి విశ్వాసం ద్వారా నీతిమంతుడవుగా తీర్చబడ్డావా? ఆయన కార్చినటువంటి రక్తము ద్వారా నీ యొక్క పాప జీవితము ప్రక్షాళన చేయబడిందా? కడగబడిందా? పాప క్షమాపణ నీకు దొరికిందా? నీవు విడుదల పొందావా? నీతిమంతుడవుగా తీర్చబడినావా? గమనించండి దేవుని బిడ్డలారా, నీవు ఆయన త్యాగములో నీవు ఇన్వాల్వ్ కాకపోతే, నీ యొక్క ప్రమేయం దాంట్లో లేకపోతే, నీవు ఆయనను అంగీకరించకపోతే, యాక్సెప్ట్ చేయకపోతే, గమనించండి, మన క్రియల చేత, నిజమే, నేను ఎవరిని గూర్చి మాట్లాడడం లేదు, లోకమంతటి కూడా, లోకమంతటిలో ముఖ్యంగా మన దేశంలో కూడా దేవుని మీద భక్తి విషయంలో ఆకాంక్ష పెరిగింది. చాలా సంతోషం అది. దేవుడు అంటే ఆశ పెరిగింది. భక్తి చేయడం ప్రతిరోజు ప్రతిరోజు ఎంతోమంది ఉపవాసాలు ఉంటున్నారు, భక్తి చేస్తున్నారు, చాలా సంతోషం. కానీ మన సొంత క్రియల ద్వారా కాదు కదా. పాపానికి పరిహారం ఏంటి? పాపానికి ప్రాయచిత్తం ఏంటి? పాపానికి ప్రక్షాళన ఏ విధంగా జరుగుతుంది? పాపం ఏ విధంగా కడిగివేయబడుతుంది? గమనించండి దేవుని బిడ్డలారా, పరమాత్ముడు దేవుడే తన రక్తము చేత మనుషులను విడిపించాలి. యోహాను రాసిన మొదటి పత్రికలో ఆ మాట చూస్తాం, ఏడవ వచనం చివరి భాగంలో, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఇది చరిత్రలో ఉన్న సత్యం. ఇది మత సత్యము కాదు, క్రైస్తవుల సత్యము కాదు, క్రైస్తవులు బోధించే పద్ధతి కాదు, చరిత్రలో ఉన్న వాస్తవం కదా. పాపానికి విరుగుడేంటి, పాపానికి ప్రాయచిత్తం ఏంటి అంటే రక్తము చిందించాలి. అది పాపి రక్తము కాదు, పాపము లేని రక్తం, పరిశుద్ధమైన రక్తము చిందించబడాలి. ఎవరు చేశారు అది అంటే యేసు రక్తం. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఎఫెసీలకు రాసిన పత్రికలో కూడా అదే మాట చూస్తాం. మొదటి అధ్యాయం ఏడవ వచనంలో, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది కదా. ఆయన రక్తము వలన మనకు విమోచనం, redemption through the blood of Jesus Christ. ఆయన యొక్క రక్తము ద్వారా మనకు విమోచనం, మనకు పాప క్షమాపణ, క్షమాపణ, ఫర్గివ్నెస్, ఇవన్నీ జరగాలి. పాప క్షమాపణ జరగాలి కదా. క్షమాపణ మనల్ని క్షమించాలి. నేను నిన్ను క్షమిస్తున్నాను, నేను నిన్ను క్షమించాను, నీ పాపములు క్షమించబడ్డాయి. బైబిల్ గ్రంథంలో ఎవరు చెప్పారు అది? లోక చరిత్రలో ఎవరు చెప్పారు? ఒక వ్యక్తి పాపములను క్షమించుటకు ఒక్కరికి అధికారం ఉంది అని లోకంలో ఉన్నటువంటి మరి యథార్థమైనటువంటి సత్యం. ఈ ఆ ఒక్కనికి, ఆ మనుష్య కుమారునికి అనగా క్రీస్తు యేసుకు ఒక్కనికి మాత్రమే పాపములను క్షమించుటకు అధికారం ఇవ్వబడింది. గమనించండి దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మనందరం కూడా గుర్తించాలి. ఇది ఒక మతానికి పరిమితం చేస్తూ జీవితంలో నుండి నువ్వు విడుదల పొందకపోతే ప్రయోజనం ఏంటి దైవ బిడ్డలారా? ఆశ కలిగి ఉన్నావు, విడుదల పొందాలి, పాపంలో నుండి విడుదల పొందాలి, దీన్ని కడుక్కోవాలని మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాము. సరే, మంచిదే, చాలా మంచి ఆలోచన, ఆశ. కానీ ఆ విధంగా నీకు విడుదల దొరుకుతుందా? ఆ విధంగా పాపంలో నుండి విడుదల పొందుతావా కదా? అది జరిగిన తర్వాత, నువ్వు ఒక క్రియ చేసిన తర్వాత నీ జీవితంలో ఏదైనా మార్పును చూడగలుగుతావా? మళ్ళీ యథావిధిగా అదే పాపంలో బ్రతుకుతున్నావు కదా. ఏదో వెళ్తా, ఎక్కడికో వెళ్తావు, ఏదో చేస్తావు, ఒక పుణ్యకార్యం చేస్తావు, ఒక పుణ్య స్నానం చేస్తావు, దాని తర్వాత యథావిధిగా మళ్ళీ బ్రతుకుతున్నావు కదా. మన జీవితంలో విడుదల వచ్చిందా? నాకు విడుదల దొరికింది, నేను విడుదల పొందాననే ఆ యొక్క అనుభూతి, అనుభవం నీలో కలుగుతుందా? మళ్ళీ యథావిధిగా బ్రతుకుతున్నాం కదా. గమనించండి దేవుని బిడ్డలారా, ఒక్క నిమిషం ఆలోచన చేయండి. జీవితంలో నిజంగా నువ్వు నీతిమంతుడవుగా తీర్చబడి, నువ్వు పరిశుద్ధుడవుగా తీర్చబడి మోక్షానికి నువ్వు వెళ్ళాలి అంటే సొంత క్రియల చేత కాదమ్మా, ఎవరో చెప్పిన క్రియల చేత కాదు కదా. యేసు క్రీస్తునందలి అనగా యేసు క్రీస్తు, యేసు అంటే ఎవరు? ఆయన మత దేవుడా, మతానికి చెందిన దేవుడా, క్రైస్తవ మత దేవుడా, ఇశ్రాయేలు ప్రజల దేవుడా? ఎవరు ఆయన? లోకరక్షకుడు అంతే. యేసు అంటే రక్షకుడు, దాని అర్థమే రక్షకుడు అని అర్థం. గమనించండి దేవుని బిడ్డ, ఆయన అందరి విశ్వాసము ద్వారా మనం నీతిమంతులమని తీర్చబడతామని మనం వాక్యంలో చూస్తున్నాం. అంతేకాకుండా మరొక మాట కూడా అదే మాటలో మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇరవై నాలుగు వచనంలో ఏమంటాడంటే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే, ఆయన కృపచేతనే ఏ విధంగా నీతిమంతులమని తీర్చబడతాం? మొదటి విషయం నేర్చుకున్నాం, క్రియల మూలమున కాదు. రెండవది క్రీస్తునందలి విశ్వాస మూలమున. మూడవది ఆయన కృపచేత, బై his grace, ఆయన కృపచేత. ఆయన కృపచేత అంటే అర్థం ఏంటి? కృప అంటే అర్థం ఏంటి అంటే అన్మెరిటెడ్ ఫేవర్ ఆఫ్ గాడ్ అని దాని యొక్క నిర్వచనం. అంటే మనలో ఎటువంటి అర్హత లేకున్నా కదా, ఆయన నుండి పొందుకునేటటువంటి ఆధిక్యత మనలో లేకుండా ఉచితంగా ఇవ్వబడిందే కృప, గ్రేస్. మనకు అర్హత లేదు, మనకు స్తోమత లేదు, మనము శిక్షకు అర్హులం వాస్తవానికి కదా, శిక్షించబడవలసిన పరిస్థితి మనది. ఎందుకంటే మనం పాపంలో పుట్టాము, పాపంలోనే పెరుగుతున్నాము, మనం చేస్తున్న క్రియలన్నీ కూడా పాపం క్రియలే. మన మీద శిక్ష పడాల్సింది, ఆ శిక్షను తప్పించి మనల్ని నీతిమంతులుగా తీర్చింది కృప, గాడ్స్ గ్రేస్. దయచేసి ఈ సత్యాన్ని మనం గమనించాలి. అందుకోసమే అదే ఎఫెసీ రెండో అధ్యాయంలో ఎనిమిదో వచనం పైన మనం ఒక్క పైకి చదివితే గనక ఆ మాట అక్కడ కూడా రాయబడింది కదా. ఆ ఎనిమిదో వచనం, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. కృపచేత, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. దేవుని కృపచేత మనం నీతిమంతులమని తీర్చబడతాం. మన యొక్క గొప్పతనం కాదు, మన క్రియలు కాదు, మన యొక్క మన స్తోమత, మన సామర్థ్యం అసలే కాదు. దేవుని కృప ద్వారా ఆయన నిన్ను నీతిమంతుడిగా తీర్చాడు. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి నీతిమంతులంగా తీర్చబడాలి అంటే కావలసినటువంటి మరి ఆధిక్యతలు, అవకాశాలు. గమనించండి దైవ బిడ్డలారా కదా, ఆయన కృప చేత. అదే పౌలు అంటాడు ఆ పదకొండవ వచనం, ఎఫెసీ మూడో అధ్యాయం పదకొండు లాస్ట్ భాగంలో ఆ మాట ఉంది, పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. ఆయన ఒకప్పుడు ఎటువంటి వ్యక్తి? ఆయన అంటాడు, పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను, భయంకరంగా క్రైస్తవులను హింసించిన యూదా మతస్థుడు ఆయన. గమనించండి, అటువంటి వ్యక్తి విడుదల పొందాడు. ఈరోజు నిజమే, ఒక వ్యక్తి దేవుని చేత, నిజ దేవుని చేత, రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా పట్టబడితే వారెంత భయంకరమైన సాక్ష్యం కలిగిన వ్యక్తులైన, హింసకులైన, నరాంతకులైన, దూషకులైన, భయంకరులైన, దొంగలైన, అన్యాయస్తులైన కదా, వ్యభిచారులైన, ఎటువంటి వ్యక్తులైనా సరే వారిని దేవుడు నీతిమంతులుగా మారుస్తాడు, పరిశుద్ధులుగా తీర్చిదిద్దుతాడు. వాళ్ళ జీవితంలో గొప్ప మార్పును చూడగలుగుతాం. గమనించండి, ఈరోజు దేవుని నమ్ముకున్న బిడ్డల్లో దేవుడు ఎంతో మార్పునిచ్చాడు. మా బ్రతుకులు మారాయి. అబద్ధం చెప్పాల్సిన పని లేదు కదా, మోసం చేయాల్సిన పని లేదు కదా. ఏమొస్తుంది అబద్ధం చెప్తే? ఏమొస్తుంది? మోసం చేస్తే ఏం జరుగుతుంది? మోసం చేస్తే మేమే నరకానికి వెళ్తాం. అబద్ధం చెప్తే అబద్ధికులు దేవుని రాజ్యం చేరరు, అబద్ధికులు నరకానికి వెళ్తారు. అది దేవుని ఆజ్ఞ. అబ అబద్ధం ఆడకూడదు, అబద్ధ అబద్ధము పలకకూడదు. అటువంటిది అబద్ధాలు ఏ విధంగా బోధిస్తాము? ఈరోజు ఎంతోమంది క్రైస్తవులపైన, దేవుని సేవకులపైన అనవసరమైనటువంటి నిందలు వేస్తున్నారు. దైవ బిడ్డలారా, అటువంటి భయంకరమైన పౌలు మార్చబడ్డాడు కదా, తన బ్రతుకు మారింది కదా. ఆ దేవుని కోసం ఆయన హతసాక్షిగా మరణించాడు. అంటే ఇది దేవుని కృప. ఆయన గ్రహించింది ఏంటంటే దేవుని కృప కదా. కృప ద్వారా మరి నీతిమంతులుగా తీర్చబడతాం. అంతేకాకుండా మరొక మాట మనము చదువుకొని మనం ముగించుకుందాం. ఇరవై నాలుగు వచనంలో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. క్రీస్తునందలి విమోచనము ద్వారా, ఆయన విమోచిస్తే, ఆయన ద్వారా విమోచనం పొందితే, విమోచన రిడెంప్షన్ అంటే విడుదల. క్రీస్తు నిన్ను విడిపిస్తే, నీ స్థానంలో ఆయన మరణించి, నీ స్థానంలో ఆయన నిలబడి నిన్ను ఆ శిక్షలో నుండి తప్పించి నీకు విమోచనం అంటే కొనబడిన జీవితం కదా.
ఆ పాపంలో ఉన్నటువంటి నిన్ను ఆ పాపంలో నుండి విడిపించడానికి వెలబెట్టి నిన్ను కొని కదా, తన రక్తాన్ని చిందించి నిన్ను కొని ఆ విధంగా నిన్ను నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా తీర్చడం. గమనించండి, యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా మనం నీతిమంతులముగా తీర్చబడతాము. అదే మొదటి పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంది, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. అమూల్యమైన రక్తము చేత, నిర్దోషమైన రక్తము చేత, క్రీస్తు రక్తము చేత. ఆయన ఆయన జన్మ నుండి కూడా ప్రతీది కూడా, ప్రతి సంఘటన పరిశుద్ధత, పాపం లేని సంఘటన, పాపం లేని విధానం, పాపం లేని జన్మ, పాపం లేని ఆయన యొక్క ప్రవర్తన. గమనించండి, ఇది చరిత్ర కదా, ఇది చరిత్రలో ఉన్న సత్యం కదా. ఇది చరిత్రలో ఉందా లేదా అన్నది మనం పరిశీలన చేసుకోవచ్చు. చదువుకున్న వారు ఉన్నారు కదా, చక్కటి ఎడ్యుకేషన్ ఉంది కదా, దాన్ని పరీక్షించుకోవచ్చు, పరిశీలన చేయొచ్చు, పరిశోధించవచ్చు. మీరు చరిత్రను కదా తిరగ దాన్ని తిప్పండి, చూడండి ఒకసారి ఒకసారి చరిత్రలో ఉన్నటువంటి వ్యక్తిని చూడండి. ఆ విధంగా మనకు సత్యం అర్థమవుతుంది కదా. గమనించండి, అమూల్యమైన రక్తము చేత మనకు విమోచన. కాబట్టి ఆ విధంగా విమోచింపబడుట ద్వారా మనం నీతిమంతులమని తీర్చబడతాం. నాలుగు విషయాలు ఇక్కడ చెప్పాడు. క్రియల మూలంగా కాదు, క్రీస్తునందలి విశ్వాస మూలంగా నీతిమంతులంగా తీర్చబడతాం. మూడోది, ఆయన కృపచేత నీతిమంతులంగా తీర్చబడతాం. నాలుగోది, చివరిది, ఆ క్రీస్తునందలి విమోచనము ద్వారా మనం నీతిమంతులమని తీర్చబడతాం. ఈరోజు నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుట ద్వారా, ఆయనందలి విశ్వాసము ద్వారా నీ జీవితము నీతిమంతుడవుగా, నీతిమంతురాలుగా, ఒక నీతితో కూడిన పరిశుద్ధతతో కూడిన జీవితం దేవుడు నీకు ప్రసాదిస్తాడు. నీతిమంతులకే, పరిశుద్ధులకే మోక్షంలో స్థానం ఉంటుంది దైవ బిడ్డలారా. నిజమే, భక్తి విషయంలో ఆశ కలిగి ఉన్నావు, భక్తి చేయాలనే ఆశతో ఉండొచ్చు మీరు. ఒకవేళ నిజమైనటువంటి భక్తి చేయకపోతే, నిజమైనటువంటి విధానంలో మనం ముందుకు వెళ్ళకపోతే మనకు మనం నీతిమంతులంగా తీర్చబడలేం, దేవుని రాజ్యానికి వారసులం కాలేం. ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి, సత్యాన్ని స్వీకరించండి, నీతిమంతులుగా తీర్చబడండి. దేవుడు ఎప్పుడు పిలిచినా, ఏ రాత్రి పిలిచినా ఆయన రాజ్యానికి వారసులవ్వండి. అటువంటి దైవకృప వాక్యాన్ని విన్న మీకు దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, లోకంలో ఎంతోమంది ప్రభువా భక్తి చేయాలనే ఆశతో, ఆకాంక్షతో పరుగులు తీస్తూ ఉన్నారు. దేవా, కాకపోతే ఏ విధంగా నీతిమంతులమని తీర్చబడగలమో ఈరోజు మరలా మాకు నేర్పించారు, మరలా మాకు గుర్తు చేశారు. మహారాజా, నీ బిడ్డలు ఎవరైనా సరే ఈ సత్యాన్ని గ్రహించి నీతిమంతులుగా తీర్చబడి మీ రాజ్య వారసులయ్యే అయ్యే కృపను ప్రసాదించమని ప్రార్థిస్తూ, కష్టంలో, బాధల్లో, ఇబ్బందులో ఉంటే కూడా మహారాజా దీన సేవకుడిగా నీ బిడ్డల పక్షాన ప్రార్థిస్తున్నాను. వారిని మీరు ధైర్యపరచండి, బలపరచండి, విడుదలను దయచేయండి, స్వస్థత మీ నామంలో దయచేయండి. మరొకసారి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి బిడ్డలు సోదరి మీనా, తన భర్త దేవదాస్ గారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి వారి కుటుంబానికి ప్రతిఫలం ప్రసాదించమని మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.